శ్రీ గురుభ్యో నమః, శ్రీమాత్రే నమః. అందరికీ నమస్కారం. ఇప్పుడు మనం lakshmi devi anugraham కలగాలి అంటే మనం ఏం చేయాలి? లక్ష్మీదేవి మన ఇంట్లో స్థిర నివాసం చేసుకోవాలంటే ఏం చేయాలి? ప్రతి ఒక్కరు అంటారు లక్ష్మీదేవి స్థిర నివాసం చేసుకుంటే మరి సంపాదించుకున్నది ఏ విధంగా మేము ఖర్చు పెట్టాలి అంటే అట్లాగే పెట్టుకోవాలంటే అలా కాదు. lakshmi devi anugraham కోసం ముందు ఏం చేస్తున్నామో తెలుసుకోవాలి. ఎప్పుడూ కూడా ఇంటిని పరిశుభ్రంగా ఉంచుకుంటే lakshmi anugraham అనేది సంపూర్ణంగా ఉంటుంది. అలాగే తెల్లవారుజామున ఎవరైతే లేచి ఇంటిని మన వీధి గుమ్మం దగ్గర నీళ్లు చల్లి ముగ్గు పెడతారో, అంటే సూర్యోదయానికి ముందే, సూర్యోదయ సమయానికే ఇంట్లో దీపారాధన అనేది జరగాలి. అంటే ఆ పాటికే ఇల్లంతా శుభ్రం అవ్వాలి కదా, అప్పుడు లక్ష్మీదేవి అనుగ్రహం సంపూర్ణంగా ఉంటుంది. అలాగే చీటికి మాటికి ఇంట్లో భార్యాభర్తలు కానీ, పిల్లలు తల్లులు కానీ, పెద్దవాళ్లతో కోడళ్ళు కానీ ఇలా గొడవ పడుతూ ఉంటే లక్ష్మీదేవి అనుగ్రహం అనేది మనకి ఉండదు. అలాగే అతిథి సేవ అనేది ఇక్కడ చాలా ప్రాముఖ్యత సంతరించుకుంటుంది. ఏ ఎవరైనా కానీ, ఏ మనిషి అయినా కానీ, వాళ్ళ అవసరం కానీ మన అవసరం కానీ మన ఇంటికి వచ్చారు అంటే వాళ్ళు మనకి అతిథే. అనుకోని సమయాల్లో వాళ్ళు వచ్చిన అతిథితో సమానం కాబట్టి కనీసం మంచినీళ్ళు ఇచ్చి మజ్జిగన్నా ఇవ్వటం మన సాంప్రదాయం. అప్పుడు అక్కడ lakshmi anugraham అనేది ఉంటుంది. అలాగే చాలామంది గృహాల్లో చూస్తూ ఉంటాము, ఎవ కొన్ని సమయాల్లో అంటే కొన్ని పరిస్థితుల్లో పాలు కానీ పెరుగు కానీ ఇంట్లో ఉంచుకోరు. అక్కడ lakshmi anugraham అనేది ఉండదు. ఏ ఇంట పాలు కానీ పెరుగు కానీ పుష్కలంగా ఉంటాయో ఆ ఇంట్లో lakshmi anugraham సంపూర్ణంగా ఉన్నట్టు లెక్క. అంటే ఎవరన్నా వస్తూనే మనం కాఫీ ఇచ్చే పరిస్థితుల్లో ఉండాలి, లేకపోతే ఎవరన్నా వచ్చి మాకు పెరుగు కావాలి కొంచెం అంటే ఇచ్చే పరిస్థితుల్లో మనం ఉండాలి. మనము ఈ పాలు పెరుగు అనేవి ఒకప్పుడు కాలంలో గోవు నుంచి మనకు సంక్రమించేవి. అంటే గోప గోవు నుంచి వచ్చే పాలు కానీ, ఆ పాలతో చేసిన పెరుగు కానీ, దాని నుంచి చేసిన వెన్న కానీ మన ఇండ్లల్లో ఉండేది. మరి అలాంటివి మన ఇంటికి తీసుకొని వచ్చి మనం లక్ష్మీదేవి స్వరూపంగా ఆరోగ్య ప్రదాయినిగా మనం ఈ పాలని పెరుగుని ఉపయోగిస్తాం. ఇవి ఎవరి ఇంట్లో అయితే పుష్కలంగా ఉంటాయో ఆ ఇంట్లో లక్ష్మీదేవి అనుగ్రహం సంపూర్ణంగా ఉంటుంది. అలాగే కొంతమంది ఇళ్లలో పూజా మందిరం దుమ్ము పట్టిపోయి బూజులు ఉండి, అలాగే వాడిపోయిన పువ్వులు, ఎప్పుడెప్పుడో పెట్టిన ప్రసాదాలు అలాగే ఉంచి ఒత్తులొక్కటి తీసి దీపారాధన చేస్తూ ఉంటారు. అక్కడ lakshmi anugraham ఉండదు. ఏ ఇంట్లో అయితే పూజా మందిరం పరిశుభ్రంగా ఉంటుందో, ఏ ఇంట్లో అయితే ఆ వాడిపోయిన పువ్వులు తీసి మనం ఫ్రెష్గా ఉన్న పువ్వుల్ని దేవుళ్ళకి పెట్టి ఆ దీపపు కుందుల్ని ఏ రోజుకు ఆ రోజు శుభ్రం చేసి ఆ పూజా మందిరం శుభ్రంగా దీపారాధన చేస్తూనే కలకల్లాడుతుందో అక్కడ lakshmi anugraham ఉంటుంది. అలాగే ఇంట్లో ఉన్న స్త్రీలు ప్రత్యేకంగా ఎప్పుడూ కూడా లక్ష్మీదేవిలాగా అలంకరించుకొని ఉండాలి. ఇప్పుడు కాలంలో ఆ నైటీలు వేసుకోవటం, కొప్పులు కట్టటం, లేకపోతే జుట్టుని విరబోసుకొని తిరగటం మనకు సాంప్రదాయం అయిపోయింది. అలా ఉండటం వల్ల lakshmi anugraham ఉండదు. ఏ మహిళ ఇంట్లో పసుపు కుంకుమల్ని, పువ్వుల్ని, గాజుల్ని, కాలికి గజ్జల్ని ధరించి ఉంటుందో ఆ ఇంట lakshmi anugraham ఉంటుంది. అలాగే ప్రతిరోజు కూడా తను లేచి ఏ సమయానికి ఏం చేయాలో, భర్తకి సేవలు చేయాలి, అత్తమామలకి సేవలు చేయాలి, అతిథిని సేవించాలి, అలాగే సంతానాన్ని సక్రమమైన మార్గంలో పెంచే మహిళ ఉంటుందో అక్కడ lakshmi anugraham సంపూర్ణంగా ఉంటుంది. అలాగే ఏ ఇంట తులసిని ఆరాధిస్తారో అక్కడ lakshmi anugraham ఉంటుంది. అలాగే సంతృప్తికరమైన జీవితం ఎవరైతే జీవిస్తూ ఉంటారో ఆ ఇంట lakshmi anugraham అనేది సంపూర్ణంగా ఉంటుంది. చాలామంది అంటారు, మరి సంతృప్తి అంటున్నారు, ఎక్కడికి సంతృప్తి అంటే జీవించటానికి ఎంతైనా కూడా మనం ఖర్చు పెట్టవచ్చు, ఎంతైనా సంపాదించవచ్చు. కానీ ఒక పరిమితి అనేది మనం పెట్టుకోవాలి. మనం వంద రూపాయలు సంపాదిస్తున్నప్పుడు మనం యాభై రూపాయలు ఖర్చు పెట్టి యాభై రూపాయల్లో దాన ధర్మాలు దాచుకోవటం, పిల్లల అభివృద్ధి కోసం ఇలాంటి వాటికి వినియోగిస్తే అది lakshmi anugraham. మంచి ఆలోచనలు ఉన్న చోట, ప్రశాంతమైన వాతావరణం ఉన్న చోట, ఏ ఇంట పురాణాలు, భాగవతము, భారతము చదవబడతాయో ఆ ఇంట్లో lakshmi anugraham సంపూర్ణంగా ఉంటుంది. కాబట్టి ఈ చిన్న చిన్న పరిహారాల్ని పాటించి ప్రతి ఒక్కరూ కూడా ఆనందంగా ఆ లక్ష్మీదేవి అనుగ్రహంతో ఉండాలని కోరుకుంటూ స్వస్తి.